నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా.
అమ్మో,
ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది. అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరూ నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy.
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమంటే ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల, అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
చేతనం
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును,
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
Right. Correct.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రిడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని బీరకాయని ఆశ్రయించి మరి కర్కాటక రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉందో ఒకసారి ప్రిడిక్షన్స్ తెలియజేస్తారా సార్?
తప్పకుండా. కర్కాటకం వారికి మనం ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానంగా చూసుకుంటే 14 2 అంటే ఆదాయం చక్కగా 14 చూపిస్తుంది, వ్యయం 2 కాబట్టి హ్యాపీ. పంచాంగం చూసుకోగానే మనకు సంతోషంగా ఉంటుంది.
చాలా సంతోషం.
అలాగే 6 6 అంటే అవమానము రాజ్యపూజ్యం ఈక్వల్గా ఉంది.
సమా.
కాకపోతే మనల్ని మెచ్చుకునే వాళ్ళ సంఖ్య చూస్తే బాగుంది, కానీ సేమ్ అంతే ఉన్నారు కదా అని ఒక చిన్న బాధ అనిపిస్తుంది. దానికి మరి ఎలాగా అంటే గణపతి ఆరాధన ద్వారా వీళ్ళు అవమానాన్ని తగ్గించుకోవచ్చు.
All right.
ఏ మాట మాట్లాడేటప్పుడైనా సరే కొంచెం గణపతిని తలుచుకొని ఓం గం గణాధిపతయ నమః అని చేసుకుంటే మంచిది వీరికి చూసుకుంటే. ఇక మిగతా అంశాలు అసలు ఏమిటి, డూసు డోంట్స్ ఏమిటి, ఫస్ట్ చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ ప్రధానంగా వీరు చేయవలసింది ఏమిటి, చేయకూడనిది ఏమిటి అంటే ఏదైనా రాతకోతలు అగ్రిమెంట్స్ రాసుకుంటాం చూసారా, అగ్రిమెంట్స్ రాసేటప్పుడు, కమ్యూనికేట్ చేసేటప్పుడు ఎవరితోనైనా మెసేజింగ్, మెయిల్, వాట్సాప్ చేస్తుంటాము మనం. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే కమ్యూనికేషన్ ప్లేస్లో కేతు ఉన్నప్పుడు థర్డ్ హౌస్ is communication ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం మాట్లాడిన దానిలో నుంచి వాడు తప్పు పట్టుకుంటాడు, మనం ఎన్ని మంచి చెప్పినా కూడా.
10 మంచి చెప్పారు, అందులో ఒకటేదో కొంచెం అగ్రెసివ్గా చెప్పారు, దాన్ని పట్టుకుంటారు.
దొర్లుతుంది. జాగ్రత్తగా ఉండాలి.
అది పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా సంతకం పెడుతున్నాము, మధ్యవర్తిగా వెళ్ళాము, 100% జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోని, ఎందుకంటే మూడో స్థానం సిబ్లింగ్స్ అంటారు, సిబ్లింగ్స్తో కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇది ప్రధానంగా చూపిస్తున్నటువంటి అంశం ఇక్కడ.
ఆల్రైట్.
అలాగే ఇక్కడ మరొక జాగ్రత్త ఏమిటంటే, ఎప్పుడు కూడా చూడండి, మనం సహజంగా దేవతా ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ ఈ సంవత్సరం వీళ్ళు ఎక్కువగా పితృదేవత ఆరాధన ఎక్కువగా చేయాలి కర్కాటకం వారు. ఎందుకంటే నవమ స్థానంలో రాహు, దీన్ని పితృదోషాలు వన్ ఆఫ్ the పితృదోష కింద తీసుకుంటాం, నైన్త్ హౌస్ రాహు అనేటువంటిది.
ఓకే. ఓకే.
అండ్ అలాగే బాలారిష్ట దోషాలు కూడా ninth house Rahu is one of the బాలారిష్ట దోషం. చిన్నపిల్లలకి ఎవరికైనా కాస్త బాలారిష్టాలు ఉన్నప్పుడు ఈ పర్టికులర్ దీంట్లో పితృదేవతల కోసమని మీరు స్వయం పాకం ఇవ్వడము, వీలైతే కాశీకి వెళ్ళి కాశీగా అలాంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు చేయడము, అమావాస్య నాడు తర్పణం చేయడము.
ఆల్రైట్.
ఎందుకంటే 3లో కేతు ఉన్నాడు, 9లో రాహు ఉన్నాడు, ఇది చాలా ఈ కాంబినేషన్. అలాగే వీళ్ళకి సర్వసాధారణంగా కర్కాటకం వారికి కనుక తీసుకుంటే, కర్కాటకం అంటే అలర్ట్నెస్, అందుకే ఎంట్రీకి ఇచ్చిన ఇస్తారు. అది చూడండి, చిన్న శబ్దం వస్తే అది 365 degrees తిరుగుతుంది, టక్కున లోపలికి వెళ్ళిపోతుంది, కష్టం.
తిరుగుతుంది, వెళ్ళిపోతుంది, దాన్ని పడుకోవడం కష్టం.
అలా ఏంటంటే అలర్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి సహజంగా కర్కాటక లగ్నం వారు రాశి వారికి కావచ్చు.
రైట్ రైట్ సార్.
అయితే వీరికి అష్టమ శని ఒకటి జరుగుతుంది.
అష్టమ శని ఇంకా ఎన్నాళ్ళు ఉంది సార్?
అష్టమ శని ఇంకో 1 year 2 months ఉంది, ఆల్మోస్ట్ 1 year 2 months ఉంది.
1 year
అష్టమ శని జరిగేటప్పుడు అసలు జరిగేది ఏమిటో చెప్తాను. ఫస్ట్ అష్టమ శని ఎప్పుడైనా జరుగుతుందంటే వర్క్స్ లేట్ అవుతాయి అంతే.
అంతే, ఇంకా మిగతావే.
లేట్ అంటే ఏం లేదు, అక్కడ మీకు ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది దానివల్ల. అయితే చాలామంది కేవలం అష్టమ శని నడుస్తుంది, ఏలినాటి శని నడుస్తుంది, సర్పదోషం ఉంది, వీటి మీదే జీవితం మొత్తం వెళ్తుంది అనుకుంటారు. అది కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా మనం ప్రారబ్ధ కర్మ ఏమిటి, మనం ఏ కర్మ చేశాము, మనం పర్పస్ ఏమిటి, భూమి మీదకి వచ్చిన పర్పస్ ఏమిటి. ప్రతి వ్యక్తి ఏదో ఒక పర్పస్తోనే భూమి మీదకి వస్తాడు.
రైట్.
అది ఫస్ట్ మనం గుర్తించాలి. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇక్కడ మరి అష్టమ శని ప్రభావం ఏమిటంటే ఫస్ట్ ఇది చెప్పండి అంటుంటారు, మనం ఎన్ని మాట్లాడినా కూడా.
<laughs> అవును.
ఒకటే మైండ్లో ఫిక్స్ అవ్వాలి, నేను 4 సార్లు వెళ్ళాల్సి వస్తుంది, దీనివల్ల నేను నేర్చుకుంటాను అని అనుకుంటూ బెల్లము చక్కగా గోవుకి తినిపించడము. మూడో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి, భాగ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి వీరు చేసుకోవాల్సిన మంత్రం కూడా ఎక్కువగా ఏం చేస్తే మంచిది అంటే, వీరు 3లో కేతు ఉన్నందుకు అష్టమ శని అయినందుకు అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః. అష్టమ శని దోషం చాలా మటుకు పోతుంది. అమ్మవారి పిడి అంటే అమ్మవారి యొక్క గడ్డపు శోభ గురించి చెప్పినటువంటి నామం ఇది.
బాబా
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటే దాన్ని వర్ణించడానికి ఇంకా పోలిక లేదంట. కానీ ఒక్కసారి ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు, లేదమ్మా అది అద్దపు పిడిలా ఉంది, అద్దానికి ఒక చిన్న పిడి ఉంటుంది ఇలా చూసుకోవడానికి, అలా ఉంది.
అంత అందమైన గడ్డం. Okay okay.
చిన్నప్పుడు హిమవంతుడు ఆ గెడ్డాన్ని పట్టుకున్నాడు అమ్మ అని బుజ్జగించాడు. తర్వాత పార్వతీదేవిని అమ్మ అని చెప్పి అలా ఈ గెడ్డానికి శని కారకుడు యాక్చువల్గా మన ఫేస్ రీడింగ్స్లోని ఆస్ట్రాలజీలో కూడా గెడ్డానికి శని, దీనికి బుధుడు, శుక్రుడు, బుధుడు ఇట్లా చెప్పారు.
<laughs> How cute. <laughs>
ఈ కుజుడు, అందుకే చూడండి కుజుడు బాగున్న వాళ్ళకి ఇవి బాగా దలసరిగా ఉంటాయి. అలా గెడ్డ శోభను ఎప్పుడైతే మనం అమ్మవారి నామాల్లో స్మరించుకుంటామో, అది ఎల్నాటి శని నడుస్తున్నా, అష్టమి శని నడుస్తున్నా, అర్ధాష్టమి శని నడుస్తున్నా, అమ్మవారి గడ్డపు శోభను కనుక ఎప్పుడైతే మనం కీర్తిస్తామో ఆ శని ప్రభావం తగ్గుతుంది.
బ్యూటిఫుల్. అయితే ఈ నామాన్ని విశేషంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రైట్.
అది ఇక ఈ సంవత్సరం మే లోపలే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకుంటే మంచిది. Because of గురువు మారిపోతే మళ్ళీ ఇది అవ్వదు. బట్ గురువు మారిన తర్వాత కలిగే ఫలితాలు ఏమిటి అని చెప్పి తీసుకుంటే కనుక వీరికి సంతాన యోగాన్ని ఇస్తాడు, ఫ్రెండ్స్ ద్వారా లాభాలను ఇస్తాడు. అలాగే కొంతమంది లాంగ్ టర్మ్ షేర్స్ కొనుక్కునేటువంటి వారికి మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ ఇటువంటిది బాగుంటాయని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే మరి డూస్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా గురువు మారినందుకు సంతానం ప్లానింగ్కి బాగుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి చాలామందికి చూడండి, వివాహ సంబంధించిన విషయాల్లో అన్నీ ఫారెన్ సంబంధాలు వస్తున్నాయండి కానీ మేము ఒప్పుకోవట్లేదు అంటూ ఉంటారు. కానీ ఈ కర్కాటకం వారికి ఇప్పుడు వచ్చేవన్నీ ఫారెన్ సంబంధాలు వస్తాయి.
ఒప్పుకోవచ్చా?
ఒప్పుకోవాలి, తప్పదు, ఇంక తప్పదు.
తప్పదు.
అంటే ఈ కాంబినేషన్ ఎప్పుడైనా చూడండి గోచారంలో ఏదైనా ఒక ప్లాంటరీ పొజిషన్ అక్కడికి వచ్చినప్పుడు మీకు అదే ఇస్తుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అంటే ఎలా అంటే, వర్షం పడుతుంది, వర్షాకాలం వర్షం పడుతుందండి, వర్షం పడుతుందంటే ఎట్లా వర్షాకాలం వర్షమే పడుతుంది, నువ్వు దాన్నే ఆస్వాదించాలి.
వర్షమే పడుతుంది కదా, అవును.
నేను నాకు ఇప్పుడు ఎండాకాలం.
ఎండ కావాలంటే ఎట్లా కుదురుతుంది? Nature is nature, end of the day.
అలాగే గోచారం అనేది నేచర్ అనుకుంటే అది ఆ ఫలితాలు ఇస్తున్నప్పుడు మీ జన్మజాతకంలో కూడా ఫారిన్ కంట్రీ సంబంధాలే ఉన్నప్పుడు ఇప్పుడు ఇదే వస్తుంది, ఇంకోటి రాదు, ఇంకోటి రాదు.
Right. Accept చేయాలి. అంటే యోగిస్తుందా అనేది ఒప్పుకోవచ్చా అంటే యోగిస్తుంది.
యోగిస్తుంది, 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 ఖచ్చితంగా యోగిస్తుంది.
రైట్.
అదొకటి. అండ్ ఫైనాన్షియల్ గ్రోత్ అయితే బాగానే ఉంది, నో నీడ్ టు వరీ, ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇవ్వవలసిన వాళ్ళు కొంచెం స్లోగా ఇస్తుంటారు because of అష్టమ శని అండ్ శని ప్రభావం రెండు మీద ఉండడం వల్ల, అంటే రావాల్సిన ధనం కొంచెం స్లోగా వస్తూ ఉంటుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి.
మళ్ళీ వక్రగతిలోకి గురువు వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది సార్ వీరికి?
వక్రగతిలోకి గురువు వెళ్ళినప్పుడు అక్కడ కూడా మళ్ళీ ఇక్కడ లోపల వచ్చే లోపలే ప్రాపర్టీ తీసుకోమని చెప్పాం కదా, వెళ్ళినప్పుడు కూడా ప్రాపర్టీస్కి బాగుంటుంది అదే.
బాగానే ఉంటుంది వెళ్ళినా.
అలాగే శని కూడా వక్రిస్తాడు యాక్చువల్గా జూన్ నుంచి June, July, August, September, October మధ్యలో శని వక్రించినప్పుడు ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది.
అప్పుడు తగ్గుతుంది,
కాకపోతే వివాహ సంబంధించినటువంటి విషయాల్లో స్లో అవుతుంది అక్కడ, ఎందుకంటే శని సప్తమంలోకి వస్తున్నాడు కదా, అందుకని స్లో అవుతూ ఉంటుంది.
స్లో అవుతుంది. ఓ ఓకే ఓకే.
అదొకటి. కాకపోతే ఆ శని వక్రించినప్పుడు మాత్రం వీళ్ళు బంధువర్గంలో చూసుకుంటే మళ్ళీ సెట్ అవుతుంది.
ఓకే, రైట్.
శని వక్రించినప్పుడు. ఇది మనం మెయిన్గా చూసుకోవాలి.
ఓవరాల్ గా ఎలా ఉందనుకోవచ్చు సార్ క్రోధినామ సంవత్సరం?
ఓవరాల్గా బాగుందని చెప్పాలి. కాకపోతే ఇక వీళ్ళు నిత్యము చేయవలసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, మన్యసూక్త పారాయణము, ఇవి కనుక చేసుకున్నట్లయితే సరిపోతుంది. బట్ నేను చెప్పేది ఒకటే, మీరు ఈ జాతకము, వాస్తు ఇవన్నీ శాస్త్రమే, కానీ వీటికంటే కూడా బాగా పనిచేసేది అమ్మవారి ఆరాధన. విశ్వంలో మొత్తం అమ్మవారిని చూడడం, విశ్వంలో అది అలవర్చుకుంటే ఏమి ఉండదు, ఇంకా మనకు కష్టం ఉండదు, నష్టం ఉండదు, భయం ఉండదు, బాధ ఉండదు.
ఖచ్చితంగా అది అలవర్చుకుని డెఫినెట్ గా. రైట్, బ్యూటిఫుల్. రైట్ సార్, మీరేమంటారు సార్?
బాగుందమ్మా. కర్కాటక రాశి 14 2, ఆదాయం 14 వ్యయం 2, బాగుంది.
2
ఆయన చెప్పినట్టు కర్కాటక రాశి వాయుమండల వ్యవస్థ, మన శరీరంలో వ్యాన ఉదాన సమాన వాయువులు ఏవైతున్నాయో దానికి సంబంధించినటువంటి వ్యవస్థ, బయోమెట్రిక్ క్లాక్ అని చెప్పొచ్చు. అలాగే వాళ్ళకి ద్వితీయాధిపతి రవి వాక్కుకారకుడు, ధనకారకుడు కాబట్టి సహజంగానే వీళ్ళు సౌమ్యంగా ఉంటారు.
రవి.
కానీ ఎప్పుడైనా కొంచెం ఇబ్బంది ఆ వాక్కు అంటే రవి బాగోకపోతే రవి యొక్క రిఫ్లెక్షన్ అనేది వీళ్ళ మీద పడుతూ ఉంటుంది.
అప్పుడు రఫ్ గా వస్తుంది మాట.
అంటే వీళ్ళు కంగారు పడిపోతుంటారు, కంగారులో కొంచెం ఆ ఇబ్బంది పెట్టేస్తూ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అందుకని దాన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి తృతీయ స్థానంలో కేతు బంధువర్గంలో సోదర సమానులతో ఇబ్బంది అన్నారు. అందుకని వీళ్ళు తీసుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా దొండకాయ, అలాగే 3 4 5 6 7 సప్తమ అనేటువంటి సాటర్న్ శనికి సంబంధించి నిమ్మకాయ, పొట్లకాయ. వాళ్ళు సహజంగా అంటే వాళ్ళలో ఉన్నటువంటి వాయుమండల వ్యవస్థని కాంబినేషన్ పొట్లకాయ, దొండకాయ, నిమ్మకాయ కాంబినేషన్లో తీసుకోవడం ద్వారా అంటే గొంతు బాగుంటుంది, వచ్చే మాట బాగుంటుంది, వాక్కు బాగుంటుంది వల్ల ధనం సంపాదించుకోవడానికి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.
నిమ్మకాయ,
అలాగే వీళ్ళది కఫం ఆధిక్యంగా ఉండడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం. అలాగే అక్కడ మనకు చతుర్థ స్థానం చతుర్థం శుక్రుడు అయ్యాడు, కఫానికి సంబంధించిన ఇబ్బందులు.
శుక్రుడు.
అందుకని మునక్కాడని విరివిగా తీసుకోవడం, డెఫిషియన్సీ వచ్చి విటమిన్ డెఫిషియన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. B complex, B12, B6 వచ్చే అవకాశం ఉంటుంది, దాని మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి డొమెస్టిక్ లైఫ్ ఈ మునక్కాడను కూడా కాంబినేషన్గా పెట్టుకుని, అంటే మునక్కాడ మళ్ళీ ఆ ఒక కాంబినేషనే కాకుండా దీని ప్రభావం మనకు అక్కడ కిడ్నీల మీద కూడా ఉంటుంది. శుక్రుడు బాగాలేదన్నప్పుడు ఊపిరితిత్తులు ఒక్కటే కాదు, మనకి కిడ్నీలు కూడా. అంటే ఎందుకంటే మునక్కాడ వంకాయ కాంబినేషన్ రెగ్యులర్గా తీసుకుంటే వీళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని లీడ్ చేయగలుగుతారు.
జ్యూస్ ఒకసారి క్లుప్తంగా చెప్పండి సార్, ఎలా చేసుకోవాలి?
200 గ్రాములు పొట్లకాయ, ఒక నిమ్మకాయ, 6 దొండకాయలు, 3 తమలపాకులు, ఇది ఒక జ్యూసు. 200 గ్రాములు వంకాయలు, ఒక జానెడు మునక్కాడ, 3 తమలపాకులు, ఇది ఒక కాంబినేషన్. ఆ 3 కాంబినేషన్తో ఉదయం, ఈ 2 కాంబినేషన్తో సాయంత్రం కొన్ని ఒక మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ వేసుకోవచ్చు. జ్యూస్ చేసుకుని ఆ మిరియాల పొడి, ఉప్పు వేసుకుంటే తేనె వేసుకోక్కర్లేదు, ఉప్పు వేసుకోలేదు అని స్వీట్ ఇష్టం అనుకుంటే తేనె వేసుకుని తీసుకోవచ్చు.
బ్యూటిఫుల్. అయితే
అయితే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఇంకేమైనా అనుమానం?
ఇక్కడ ఇది చెప్తున్నారు కాబట్టి, చక్కటి రెమెడీస్ చెప్తున్నారు కాబట్టి, మనకంతా పెస్టిసైడ్స్ వాడుతుంటారు కదా,
అడగండి సార్.
గుడ్,
మరి దానికి ఏదైనా కూడా చెప్పండి, ఎందుకంటే అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి.
తప్పకుండానండి. అంటే ఇప్పుడు మన ఎంత దేహం వాళ్ళ వాడిన పెస్టిసైడ్స్తో తీసుకున్నటువంటి కూరగాయ మన ప్రభావం చేసింది అన్నప్పుడు ఆ కూరగాయ చాలా ప్రభావానికి లోనై ఉండాలి. అప్పుడు అది చచ్చిపోతుంది, ఆ మొక్కే బ్రతుకు ఉండదు.
ఓ
వాళ్ళు అంటే వాళ్ళు ఎన్ని వాడినా అండి స్పృహ, భూమికి ఒక స్పృహ ఉంది, మొక్కకు కూడా ఒక స్పృహ ఉంది.
ఎంత మోతాదులో ఉందో.
సూర్యుడి నుంచి వచ్చేటువంటి కిరణాలను తీసుకుని కిరణజన్య సంయోగక్రియ జరుపుకుని పదార్థాన్ని తయారు చేస్తుంది. మనం ఎరువులు వేసాం కదా అని చెప్పేసి అని భూమి దాన్ని మొక్కకు అందేవదు, మొక్క కూడా భూమిలోంచి తీసుకోకూడదు.
అంటే ఎంత కావాలో అంతే వేస్తేనే బతుకుతుంది,
ఒకవేళ పాళ్ళు ఎక్కువైంది, అది విషం అయ్యింది, అప్పుడు ముందే మొక్క చచ్చిపోతుంది, ఆ ప్రమాదం లేదు.
చచ్చిపో. రైట్.
దయచేసి మనం రైతుల ఆత్మహత్యలు చూసి అయ్యో పాపం అనుకుంటాం. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ముందు భూమి తల్లిని పురుగు మందులతో హత్య చేస్తున్నారు, అంతే కదా. అందుకని చేసిన తప్పుకి శిక్ష ఏంటి? ఏదైతే వేసి అమ్మకి పాడు చేసామో అమ్మని, అంటే సూర్యుడి యొక్క కిరణాలకి గోవులు అని పేరు, సూర్య అయిన గోపతి
సూర్యకిరణాలు కూడా గోవాని అంటారు.
గోవులు అని పేరు, అలాగే ఆవుకి గోవు అని పేరు, అలాగే భూమాతకు కూడా గోవు అని పేరు.
గోవు అని పేరు.
అంటే మూడు గోవులకి హాని కలిగిస్తే, అంటే సూర్యకిరణాలకి హాని కలిగించిన, గోవుకి హాని కలిగించిన, భూమాతకి హాని కలిగించిన మనం ఆ కర్మను అనుభవించాల్సి వస్తుంది. అత్యాశకు పోయి పంటలు ఎక్కువగా పండించేయాలి, డిమాండ్ ఉంది కదా అని సప్లై పెంచడానికి చూసి ఎరువులు ఎక్కువ వాడేస్తే నష్టపోయేది ఎవరు? మళ్ళీ అదే మనకి మన పాలిటి శాపం అవుతుంది. దయచేసి ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్లు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కాదు, రైతు డాక్టర్ అవ్వబోతున్నాడు. ఎందుకంటే మీరు పండించే పంటలే న్యూట్రిషన్ ఫుడ్డే మాకు ఆరోగ్యాన్ని, మనందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంటే ఇప్పుడు మనం ఈ రెండేళ్లలో వెజిటబుల్ థెరపీ మొదలుపెట్టిన తర్వాత మార్కెట్లో వెజిటబుల్స్ చాలా విరివిగా వెళ్తున్నాయి. న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నటువంటి వెజిటబుల్స్ చాలా విరివిగా ఉన్నాయి. మనకి ఓల్డ్ వంగడాలు, పాత విత్తనాలు దొరకట్లేదు. మనం రీసెంట్గా తెప్పించడం కూడా జరిగింది. వాటిని మళ్ళీ పెంచి ఇది 1940s సంబంధించినటువంటి జీన్ మాడిఫైడ్ కాని విత్తనాలు తెప్పించడం జరిగింది.
అవును.
అందుకని రైతులందరూ సహకరిస్తేనే మనం హరిత విప్లవాన్ని తీసుకొచ్చి భారతదేశాన్ని సౌభాగ్యమానంగా ఉంచగలుగుతాం.
రైట్.
అందుకని రైతులందరికీ చేతులు జోడించి వేడుకునేది, దయచేసి ఎరువులు వాడకండి. ఒక సంవత్సరం పంట పండించకుండా వదిలేస్తే ఆటోమేటిక్గా ఆ దాంట్లో ఉన్నటువంటి సారం పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం త్వరలో మొన్నే చెప్పాం, అకాల వర్షాలు రాకుండా ఉండడానికి వృషభంలో రవి సంచారం జరుగుతున్న సమయంలో శుక్రుడికి భూమాతకి మనం విశేషంగా అర్చించాల్సినటువంటి సమయం గ్రీష్మ ఋతువు, విపరీతమైనటువంటి తాపంతో ఉంటుంది. అప్పుడు కానీ మనం శుక్ర భగవానుడిని భూమి తల్లిని కలిపి పూజిస్తే వర్షాలు సకాలంలో కానీ పంటలు వృద్ధి చెంది అందరం బాగుంటాం.
రైట్.
కేవలం ఒక కర్కాటక రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు కాదు, అందరం బాగుంటాం.
అందరూ. రైట్.
దీనికి అందరం చేయూతనిచ్చుకోవాలి, అందరం కలిసికట్టుగా పనిచేయాలి.
రైట్.
ఆయన అడిగినట్టు ఎరువుల వాడకం అనేది తగ్గించాలి.
అంటే వాటికి బలాన్ని కోల్పోతుంది. అందుకని ఇప్పుడు మనం ఎంత జనాభా ఉంటాం? 140 కోట్ల మంది జనాభా.
130 40
పూర్వం మనకి స్వతంత్రం వచ్చే సమయానికి భారతదేశంలో 140 కోట్ల ఆవులు ఉండేవి. లక్షల్లో మనం, కోట్లలో మనం ఉండేవాళ్ళు 140 కోట్లు ఉండేవి. ఇప్పుడు 140 కోట్లు జనాభా పెరిగినప్పుడు గోమాత ఎంత ఉండాలి?
లక్షలు ఎన్ని ఉండాలి?
లక్షలు కూడా లేవు. అంటే సుమారు 450 కోట్ల గోవులు ఉండాలి. సరే, మనం భారతదేశం అంతా వదిలేద్దాం. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్ని కోట్ల మంది? 14 కోట్ల మంది. అంటే సుమారు గోవులు ఎన్ని ఉండాలి?
డబుల్ ఉండాలి కదా, గోవులే ఉండాలి.
45 కోట్లు గోమాత ఉంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సస్యశ్యామలం అవుతుంది. ఎందుకంటే ఇవంతా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే గోసంతతిని పెంచాలి. కబేళాలకి తరలిస్తున్నాం. రైతు ఇప్పుడు అది ఒట్టిపోయిందని చెప్పేసి రైతు అమ్మేస్తున్నాడు. రైతు అమ్మకపోతే అంటే మేము దీన్ని భరించలేకపోతున్నాం, మాకే తినడానికి లేదు, అందుకని మేము దీన్ని భరించలేకపోతున్నాం. నువ్వు అలా చేసుకున్నావు, మనమే చేతులారా చేసాం కాబట్టి దీన్ని మార్పు చేయాల్సిన అవసరం మన చేతుల్లో ఉంది. మనకి 45 కోట్ల ఆవులు తెచ్చుకోగలిగితే మన ఆరోగ్యానికి ఎలాంటి డోకా లేదు. నాలాంటి వాళ్ళు లేకపోతే అంటే వైద్య విధానానికి సంబంధించినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు గోవును రక్షించుకుంటే.
అవసరమే లేదు. ఆరోగ్యం డెఫినెట్లీ
Because of మన ఫుడ్డే మనకి ఆరోగ్యం కాబట్టి
అందుకని ఏంటంటే ఆ గోమయంతో గోమూత్రంతో వ్యవసాయం చేస్తే అద్భుతమైనటువంటి సంపద, మెడిసిన్స్ వస్తాయి.
డెఫినెట్లీ వస్తుంది. ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం
అందులో
సేంద్రియ పద్ధతి.
చేయడం.
ఇది మన బాధ్యత, ఇది మనందరి బాధ్యత.
అవును.
అందరం కూడా దానికి సహకరిద్దాం. ఎందుకంటే సింహం వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ధనస్థానం సింహం అయింది కాబట్టి ఆదిత్య హృదయ పారాయణం, ఆదిత్య హృదయ పారాయణాన్ని 10 మందికి తెలిసేలా చెప్పడం మన బాధ్యత.
రైట్ సార్, చాలా అద్భుతంగా తెలియజేశారు ఇద్దరు కూడా. కర్కాటక రాశి వారికి క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.